ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న youtube ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలామంది మిత్రులు, అక్క చెల్లెళ్ళు మెయిల్స్లోను కామెంట్స్లోను, గురువుగారు మాఘమాసం మొదలైంది కదా, ఇంట్లో ఉండి చేసుకోగలిగే తేలికైన ఉపాయాలు చెప్పండి అని చాలామంది అడిగారు. చేయటం వల్ల కలిగే లాభాలు కూడా చెప్తాను మీకు నేను. మనం ఇప్పటి నుండి మనకి శివరాత్రి వరకు కూడా చాలా అద్భుతమైన సమయం. ఈ సమయంలో మనం ప్రతిరోజు చేసే పూజ చాలా విశేషమైన ఫలితాన్ని ఇస్తుంది. మీరు ఈ మాఘమాసం నుండి మీరు పర్టికులర్గా ఇంట్లో ఉన్నవారు, ఆడవారైనా మగవారైనా సరే, విధి విధానంగా భగవదారాధన చేసినట్లయితే విశేషమైన ఫలితం కలుగుతుంది. నేను పాయింట్ టు పాయింట్ చెప్తాను, ఎలా చేస్తే మీకు అద్భుతమైన ఫలితాలు కలుగుతాయో వివరిస్తాను. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని కొత్తగా చూసే మిత్రులు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ విషయాన్ని 10 మందికి తెలియచేయాలనుకునేవారు మీ మిత్రులకి షేర్ చేయండి. ముఖ్యంగా ఈ మాసంలో మీరు శ్రీమన్నారాయణుని అంటే సత్యనారాయణ స్వామిని కానీ, వెంకటేశ్వరుని కానీ, రాముడు కృష్ణుడు అంటే నారాయణుని మీరు ఈ మాసంలో కనుక ఆరాధించినట్లయితే విశేషమైన ఫలితాన్ని పొందుతారు. ఈ మాసంలో మీరు మామూలుగా సత్యనారాయణ స్వామి వ్రతం నోచుకున్నా సరే విశేషమైన ఫలితం కలుగుతుంది. అలాగే మేము అవన్నీ చేయలేమనుకునేవారు ఇలాంటి స్వామివారి పటం ముందు, మీ ఇంట్లో ఉన్న పటం ముందు ప్రతిరోజు కూడా ఆవు నెయ్యితో దీపారాధన చేసి విష్ణు సహస్రనామం కానీ లేదా విష్ణునామాన్ని అంటే ఓం నమో నారాయణాయ అష్టాక్షరి మంత్రాన్ని కానీ లేదా ఓం నమో భగవతే వాసుదేవాయ ఈ నామాన్నైనా సరే మీరు ఉదయము, మధ్యాహ్నము, సాయంత్రం కనుక త్రిసంధ్యల్లో 5-5 నిమిషాలు కనుక మీరు అనుకుంటూ ఉంటే ప్రతి కోరిక నెరవేరుతుంది. స్వామివారు చాలా తేలిగ్గా ప్రసన్నమవుతారు, అష్టైశ్వర్య భోగభాగ్యాలు కలుగుతాయి. అలాగే ఈ మాసంలో మీకు వీలైతే చాలామంది గంగా స్నానం చేయడానికి ఇంపార్టెన్స్ ఇస్తారు. ఇప్పుడు గంగ మనం అక్కడికి వెళ్ళలేం కాబట్టి ఇలా గంగాజలం దొరుకుతుంది, షాపుల్లో గంగాజలం దొరుకుతుంది, తీసుకొచ్చుకోండి. తీసుకొచ్చుకొని మీరు ప్రతిరోజు కూడా కొద్దిగా గంగాజలం మీరు చేసే నీళ్ళు అంటే బకెట్లో నీళ్ళలో వేసుకొని స్నానం చేయండి. అలాగే మీ బాత్రూంలో మీరు ఐరన్ బకెట్లు కానీ లేదంటే ప్లాస్టిక్ బకెట్లు ఉంటే తీసి ఇత్తడి బకెట్తో కానీ ఇత్తడి లోటతో కానీ స్నానం చేయండి. గురుబలం పెరుగుతుంది, శ్రీమన్నారాయణకు కృపా కటాక్షం కలుగుతుంది. మీకు దగ్గరలో సముద్రం ఉంటే కనుక ఖచ్చితంగా ఈ మాసంలో ఒక్కసారైనా సరే సముద్ర స్నానం చేయండి. ముఖ్యంగా దాన ధర్మాల విషయంలో కూడా పెద్దల పాయింట్ ఆఫ్ వ్యూలో మనకి విశేషమైన ఫలితం కలగడానికి మనం ఖచ్చితంగా దానం ఇస్తూ ఉండాలి. ఈ మాసంలో మీరు బ్రాహ్మణులకి ఇలా కాపర్ ప్లేట్ కానీ కాపర్ చెంబు కానీ అలాగే నువ్వులు దానిలో వేసైనా సరే బ్రాహ్మణోత్తములకు దానం ఇచ్చినా మీకు విశేషమైన దోషాలు ఉంటే తొలగిపోతాయి. అలాగే మీరు ఎవరైనా సరే ఈ మాసంలో నువ్వులతో, మన తెల్ల నువ్వులతో చేసిన లడ్డూలు చేస్తూ ఉంటారు, నల్ల నువ్వులతో కూడా చేస్తూ ఇస్తూ ఉంటారు. ఈ నువ్వులు ఉండలు చేసి పిల్లలకి పంచిపెట్టిన ఏదైతే జాతకంలో ఉన్న శని భగవానుడు, అలాగే రాహువు, కేతువు వీటి నుంచి వచ్చే దుష్ప్రభావాలు ఏదైతే ఉంటాయో అవి కూడా తగ్గిపోతాయి. ఇవేమీ చేయలేము అనుకునేవారు మీరు, అంటే మేము గుడికి వెళ్ళలేమండి, మేము ఇంకేమీ చేయలేము, మా ఇంట్లో ఇబ్బందులు ఉన్నాయనుకునేవారు ఖచ్చితంగా ప్రతిరోజు గంగాజలంతో స్నానం చేయడం ప్రయత్నం చేయండి. అలాగే ఒకవేళ మీకు గంగాజలం కూడా లేదనుకోండి, మీరు ఏం చేస్తారంటే గంగా నదిని తలుచుకొని, అంటే గంగా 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 అనుకొని 11 సార్లు అనుకునైనా సరే మీరు మామూలు నీళ్ళతో స్నానం చేసినా విశేషమైన ఫలితం కలుగుతుంది, శ్రీమన్నారాయణ కృపా కటాక్షం కలుగుతుంది. అలాగే ఇంకొక తేలికైన ఉపాయం చేసుకోగలిగేవారు చేయండి. ఈ మాసంలో సంతానాపేక్షతో ఉన్నవారు ఎవరైనా సరే వారు దగ్గరలో ఎక్కడైనా సరే రావి చెట్టు ఉంటే, గుడిలో ఉన్న రావి చెట్టు దగ్గర మీరు ఖచ్చితంగా దీపారాధన చేసి ఆవునెత్తితో ఒక 7 ప్రదక్షిణలు చేయండి. మీరు ఖచ్చితంగా మనసులో కోరిక చెప్పి ప్రదక్షిణ చేస్తూ ఉండండి. ఖచ్చితంగా మీకు మంచి సంతానం కలగడానికి మార్గాలు కూడా ఏర్పడతాయి. ఇవి చాలా తేలికైనవి. రాబోయే వీడియోలో మీకు మరిన్ని తేలికైన ఉపాయాలు తెలియచేస్తాను. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకొని 10 మంది మిత్రులకి షేర్ చేయండి. చాలా సమస్యల గురించి అడుగుతూ ఉన్నారు, చాలా వీడియోస్ చేశాను. మన ఛానల్లో ఉన్న వీడియోస్లోకి వెళ్ళండి. మీకున్న సమస్యకి ఒక్కొక్క సమస్యకి 1000 వీడియోల దాకా ఉంటాయి. మీరు ఏది ఆచరించగలిగితే చేయండి. ఈ దొరకనప్పుడు మాత్రం మనసుకి అవి చేయలేము అనుకున్నప్పుడు మాత్రం ప్రయత్నం చేయమాకండి. పరిపూర్ణమైన నమ్మకం, విశ్వాసంతో ప్రయత్నం చేయండి. ఏదైనా సరే కష్టపడితేనే ఫలితం వస్తుంది. భగవంతుణ్ణి కూడా మనం ఇష్టపడి చేసినట్లయితేనే ఫలితాలు కూడా పొందుతాం. అలాగే మన ఈకామర్స్ వెబ్సైట్ లింక్ కూడా వీడియో డిస్క్రిప్షన్లో ఇచ్చాను. చాలా రకాల వస్తువులు, దేవతా వస్తువులు, పూజా వస్తువులు పెడుతూ ఉన్నాను. అలాగే నిత్యావసర వస్తువులు కూడా ముందు ముందు రోజుల్లో రాబోతాయి. మీరు ఎవరైనా సరే మిత్రులు నన్ను ఫాలో అయ్యేవారు, మీరు వస్తువులు తయారు చేసే వాళ్ళు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా మీరు మీ వస్తువుల గురించి కూడా మన టీంని కన్సల్ట్ చేయండి. మన వెబ్సైట్లో పెట్టి ఖచ్చితంగా అమ్మడానికి ప్రయత్నం చేయొచ్చు. ఒక మిత్రులారా, ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.